సీఎంకి ఆ వ్యాధి ఉంది. తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. సీఎంకు ఉన్న జబ్బు బయటపెట్టిన లోకేష్. ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ని ఒక జబ్బు ఉందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ నారా లోకేష్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రారంభించిన శంఖారావం సభలో మాట్లాడుతూ సీఎం జగన్ ఒక పిచ్చోడని ఊరూరు తిరుగుతూ నాకు డబ్బు లేదు డబ్బు లేదు అంటున్నారని తెలిపారు. అతనికి జబ్బు ఉందని, దాని పేరు మైథోమేనియా సిండ్రోమ్ అని తెలిపారు. ఈ జబ్బు ఉన్నవారు ఉన్నవి లేనట్లుగా లేనివి ఉన్నట్లుగా చెబుతారని, జగన్కి సొంత టీవీ ఉన్నా లేదని, ప్యాలెస్లు ఉన్నా లేవని, వేల కోట్లు అక్రమధనం ఉన్నా లేదని చెబుతున్నారని ఆయన అన్నారు. అలాగే తనకు ప్రజాదరణ లేకున్నా ఉందని, ఈసారి గెలిచే అవకాశం లేకుండా ఉందని చెప్పుకుంటున్నారని, ఇవన్నీ ఆ జబ్బు లక్షణాలని ఎద్దేవా చేశారు. కాగా ఎన్నికల ప్రచారంలో భాగంగా శంఖారావం అనే కార్యక్రమాన్ని ఉత్తరాంధ్ర నుంచి నారా లోకేష్ అయితే ప్రారంభించారు.